అన్నమయ్య జిల్లా రాజంపేటలో జనసేన ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించిన జనసేన నాయకులు యల్లటూరు శ్రీనివాసరాజు. యల్లటూరు శ్రీనివాసరాజు ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో జనసేన నాయకులు, జనసైనికుల సమక్షంలో జెండా ఆవిష్కరించి స్వీట్లు పంచడం జరిగింది. ఈ సందర్భంగా యల్లటూరు శ్రీనివాసరాజు గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా వెళ్తూ జనసైనికులకు, జనసేన నాయకులకు, వీరమహిళలకు జనసేన పార్టీ 11వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ సర్వజనహితం, సదా ప్రజాపక్షం, సమ సమాజ స్థాపనకై పూరించిన సమర శంఖం ఇది జనసేన పార్టీ ప్రస్థానం అని తెలుపుతూ నవశకానికి మనదైన ముద్ర వేస్తూ సుపరిపాలనే ధ్యేయంగా రాజంపేట నియోజకవర్గ అభివృద్ధి కొరకు ప్రజాశ్రేయస్సు కోసం జరగబోయే రేపటి ఎన్నికల తుదిపోరులో గెలుపు బాటకై రెట్టించిన ఉత్సాహంతో ముందుకు వెళదామని అన్నారు.
పార్టీ ఆవిర్భవించి 11వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాము. 10 సంవత్సరాలు నిర్విఘ్నంగా ఈ పోరాటంలో జనసేనాని ఈరోజు ఈ రాష్ట్రంలో మనము అంటే ఒక ప్రత్యేకత తీసుకొచ్చి రాష్ట్రానికి ఒక దిక్సూచి అయ్యారు. కాబట్టి జనసేన అనేది ఈరోజు రాష్ట్రంలో చాలా గొప్ప పార్టీ, నిజాయితీ కలిగిన పార్టీ, పద్ధతైన పార్టీ, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడుతున్న పార్టీ. ఈరోజు పుట్టినరోజు 11వ పుట్టినరోజు జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముందు ముందు పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోపెట్టే వరకు జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా తన వంతు కృషి చేస్తూ ఆయనను ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోపెట్టే వరకు మా పోరాటం ఇలాగే కొనసాగుతుంది. జనసేనానికి మా మద్దతు ఎప్పుడూ ఉంటుంది. ఇక్కడ కూడా రాజంపేటలో కూడా జనసేన పార్టీకి టికెట్ కేటాయించాలని కోరుకుంటున్నాము. కేటాయించిన తర్వాత జనసేన పార్టీ జెండా ఎగురవేసి రాష్ట్రంలోనే ఒక మంచి మెజారిటీతో ఈ రాజంపేట నియోజకవర్గాన్ని గెలిపించుకొని జనసేనానికి ఒక గిఫ్ట్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి ఆవిర్భావ దినోత్సవాలు ముందు ముందు కూడా జరుపుకోవాలని, జరుపుకుంటామని మీ అందరి ఆశీస్సులతో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, పాత్రికేయ మిత్రులకును, తర్వాత మా జన సైనికులకు, జనసేన నాయకులకి, తెలుగుదేశం వారికి తెలుగుదేశం ఆశీస్సులు ఉన్నాయి, అలాగే బీజేపీ వాళ్ళ ఆశీస్సులు ఉన్నాయి. తప్పకుండా అందరికీ మనస్సు శిరస్సు వంచి అందరికీ ఒకసారి నమస్కరిస్తున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క అభివందనలు తెలియజేస్తూ thank you so much, thank you.